హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్కి silver play button వచ్చిన తర్వాత అది ఇంట్లో షోకేసుల్లో కానీ అంటే గోడకు కానీ ఎక్కడో చోట పెట్టాలి కదా. అది అలా పెట్టిన తర్వాత అంటే ఎక్కడ పెట్టాను అనేది ఒక వీడియోలో అయితే మీకు అంటే మీ అందరికి కూడా చూపించాలని అయితే అనుకున్నాను. కానీ కొద్ది రోజుల నుంచి వీడియోస్ అయితే పెట్టడం లేదు కదా, అందుకే ఇప్పుడు చూపిద్దామని ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది ఇప్పుడు మీరు చూస్తుంది అయితే మెయిన్ గేట్ దగ్గర కదండి, మెయిన్ ఎంట్రన్స్. ఇటు నుంచి వచ్చే వాళ్ళకి కూడా కనిపించిద్ది అనమాట క్లియర్గా. ఇదిగోండి, ఇటు నుంచి వచ్చే వాళ్ళకి కూడా కనిపిస్తుంది కదా. సగం అంటే ఎక్కువ మంది చూసిన వాళ్ళు ఏమంటున్నారంటే గోడ వైట్గా ఉంది కదా, అది వైట్లో వైట్ కలిసిపోయింది, సరిగా గబక్కన కనిపించటం లేదని కూడా అంటున్నారనమాట చూసిన వాళ్ళు అందరూ కూడా. నిజంగానే గబక్కన కనిపించటం లేదు, అందుకే అక్కడ మొక్కలు కూడా కొంచెం డెకరేషన్ అయితే చేస్తున్నాను. ఇంక ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఇంకొక దర్వాజా దగ్గర, ఇటు నుంచి అయితే బాగా డైరెక్ట్గా కనిపిస్తుంది ఈ వాకిలి గుండా. ఇదేమో మామూలుగా తులసి కోట దగ్గర నుంచి వచ్చే వాకిలి అనమాట. ఇక్కడ నుంచి కూడా బాగా కనిపించిద్ది. ఎలా ఉంది, అందుకే మూడు వైపుల నుంచి వచ్చినా కానీ డైరెక్ట్గా కనిపించే విధంగా ఇక్కడైతే చూసి పెట్టించాను అనమాట. ఇక్కడ ఇలా పెట్టించాను, బాగుంది కదా, సెట్ అయింది ఇక్కడైతే మాత్రం. ఇంక ఈ రోజైతే మధ్యాహ్నం భోజనాలు అయితే వెళ్ళాము. అంటే తెలిసిన వాళ్ళ ఇంట్లో అంటే పెళ్ళి అయిపోయింది, కాపురం భోజనాలు అయితే ఇంకా మధ్యాహ్నం భోజనానికి వెళ్ళి ఇంకా అటు గుండా అటు చీరాల వెళ్ళి నైటీలు అయితే తీసుకొచ్చుకున్నాము. ఈ నైటీలు అయితే ఇదివరకు ఒక వీడియో చేశాను కదండి, ఆ నైటీలు షాప్లో అయితే తీసుకొచ్చుకోలేదు. అంటే ఫస్ట్ ఆ షాప్కి వెళ్ళాము కానీ లేవని అయితే చెప్పారనమాట. మరి అమ్మటం లేదో ఏమో తెలియదు కానీ లేవని చెప్పారు. ఇంకా సరే పక్క షాప్కి వెళ్తామని చెప్పి అక్కడికి వేరే షాప్కి అయితే వెళ్ళాను. ఈ షాప్ అయితే నేను ఫస్ట్ ఫస్ట్ కొన్న షాప్ అండి. ఇక్కడ కూడా తీసుకొచ్చుకున్నాను నేను. అంటే ఇక్కడ ఎప్పుడు ఒకటే డిజైన్ ఒకటే మోడల్ లాగా ఉంటాయి అన్నమాట. డిజైన్ మారుస్తామని చెప్పి నేను అప్పుడు వేరే షాప్ అయితే వెతికాను, అప్పుడు అది దొరికింది, ఇంకా అక్కడే కంటిన్యూ చేశాను అనమాట. ఇంకా సరే వాళ్ళు లేవని చెప్పారుగా, మళ్ళీ ఫస్ట్ తెచ్చుకునే కాడికి వెళ్ళి ఇలా తెచ్చుకున్నాను అనమాట. ఇక్కడ క్వాలిటీ అయితే బాగుంటాయి, ఎప్పుడు ఒకటే డిజైన్ వచ్చిద్ది కానీ క్వాలిటీ అయితే బాగానే ఉంటాయి, ఎక్కువ రోజులు వస్తాయి. మొన్న కొన్నవన్నీ సాయిపోయినట్టు పాడైపోయినాయండి, అందుకే మళ్ళీ తెచ్చుకున్నాను. కాటన్వి కదా, కలర్ పోయి కొంచెం తొందరగా పాడైపోతాయి. అందులో నేను ఎక్కువగా ఇవే ఎక్కువగా వాడుతూ ఉంటాను కాబట్టి నైటీలు తొందరగా పాడైపోతూ ఉంటాయి నాకు. చూస్తున్నారు కదా, నాకైతే ఒక 4 అయితే బాగా నచ్చినాయండి, మిగతా 3 ఒక 7 కావాల్సి వచ్చి అలా తీసుకున్నాను.
అంటే ఇదివరకు ఒక అంటే నైటీల వీడియో అంటే నైటీలు పలానా షాపు అది ఇది అని చెప్పినప్పుడు మాకు ఇక్కడ మా ఊర్లో కూడా తెలిసిన వాళ్ళు చాలామంది వెళ్ళారంట ఆ షాప్కి. అంటే నాకే చెప్పారు డైరెక్ట్గా. ఇంకా అందుకనే ఇప్పుడు కూడా ఎవరికన్నా ఉపయోగపడిద్దేమోనని చెప్పి, అంటే చీరాల దగ్గరలో ఉన్న మా ఊర్లో ఉన్న ఎవరైనా కావాల్సి వచ్చిన వాళ్ళు తీసుకొచ్చుకుంటారని చెప్పి నేను ఇలాగైతే చూపిస్తున్నాను. అవి కూడా షాప్ పేరు కూడా చెప్తున్నాను. ఇంకైతే పౌర్ణమి పోయి 2 రోజులు అవుతుందండి. ఇంకా మొగ్గంలోకి అయితే అసలు వెళ్ళలేదన్నమాట. ఇంక ఈరోజు వెళ్తామని చెప్పి ఇంకా సాయంత్రం కొద్దిగా టీ అది తాగేసి ఇంకా మొగ్గంలోకి వెళ్తామని చెప్పి ఇంకా మొగ్గంలోకి అయితే వెళ్ళానన్నమాట. వెళ్ళి కమ్మి అయితే వేస్తున్నాను. ఇంకా అదొకటను మీకు కామెంట్ల గురించి అంటే ఒక వీడియోలో చెప్తానని చెప్పాను. అంటే కామెంట్లు ఆఫ్ చేశాను కదండి, దాని గురించి అంటే కొంతమంది అడిగితే ఇలా కొద్దిగా మొగ్గం మీద పోగులు తెగినప్పుడు అవి తీయటానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది, నాకు కనిపించటం లేదు అని చెప్పి అయితే చెప్తున్నాను. దాని గురించి పూర్తిగా వీడియోలో అయితే చెప్తాను అర్థమయ్యేలాగా అని చెప్పి చెప్పాను అనమాట. అదైతే ఇప్పుడు చెప్తామని ఇలా వీడియో అయితే తీశాను, మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్తామని. మగ్గం నేసే వాళ్ళకైతే ఈజీగా అర్థమైపోయిద్ది, అంటే మగ్గం గురించి తెలియని వాళ్ళకైతే ఇప్పుడు నేను చెప్పే దాని ప్రకారం బాగా అర్థమవుతుందన్నమాట. అందుకే ఇలా వీడియో అయితే తీశాను. అసలు నా కళ్ళకి ప్రాబ్లం ఏంటంటే సైటు అలాంటిది ఏం లేదండి. అంటే దూరమే కనిపించకపోవటం, దగ్గరే కనిపించకపోవటం అటువంటిది ఏం లేదు. నా కళ్ళల్లో ఎక్కువగా అంటే ఎప్పుడు నీళ్ళు వస్తున్నాయి, కళ్ళు మంటలుగా అనిపిస్తుంది, దురదగా అనిపిస్తుంది. మళ్ళీ కంటి చుట్టూ నరాలు అంటే కళ్ళు కొంచెం నొప్పిగా అనిపిస్తుంది అనమాట. నాకు కంటి చుట్టూ నరాల దగ్గర నొప్పి పుడుతుంది అన్నట్టుగా ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. నేను ఫ్రీగా చూడలేకపోతున్నాను, కళ్ళు కొద్దిగా మూసుకొని అంటే చాలా ఇబ్బందిగా చూస్తున్నాను అనమాట. ఏం చూసినా కానీ అలా ఇబ్బంది కలుగుతుంది. ఇంకా దానివల్ల నేను కరెక్ట్గా చూడలేకపోతున్నాను, అలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట నాకైతే. సైటు అలాంటిదైతే ఏం లేదు. ఇంకా నాకు అలా ఇబ్బందిగా ఉన్నప్పుడు నేను మొగ్గంలో ఉన్నప్పుడు ఇలా పోగులు ఏమన్నా తెగితే అవి తీసుకోవటానికి నాకు చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కవ్వ పోగులు తెగినప్పుడు అలా గోరు పెట్టి సందు చేసి కరెక్ట్గా దాంట్లో గుచ్చుకోవాలి. అంటే ఒక పోగు తెగితే పక్క పోగుకి తాలు చేస్తే వచ్చేసిద్దండి ఆ సందులో గుండా. అదే 2 పోగులు తెగినాయి అనుకోండి, అలా గోరు పెట్టి కరెక్ట్గా సాయి చూసుకొని మరి అలా గోరు పెట్టి సందు చూసి దాంట్లోకి కరెక్ట్గా గుచ్చుకోవాలన్నమాట. అలా నాకు కనిపించటం లేదు. అలా పోగులు అంటే ఒక్కోసారి రెండు రెండు పోగులు తెగుతాయి, 4 పోగులు తెగుతాయి, అలా తెగుతూ ఉంటాయి అన్నమాట. అవి తీసుకోవటానికి నాకు కనిపించటం లేదు. అసలు మొన్న ఒకసారి ఏమైందంటే మామూలుగా 4 పోగులు తెగినాయి. మామూలుగా చూసుకోక జరీ పోగు తెగి అది అల్లుకొని ఒకే చోట 4 పోగులు తెగినాయి. ఇంకా నాకు అవి తీయటానికి కనిపించట్లేదు అనమాట. అసలు అది పన్ని సందు చేస్తుంటే గోరు పెట్టి అది నాకు పోగు గుచ్చటానికి అసలు కనిపించటం లేదు. అసలు నాకే అసలు ఆశ్చర్యం వేసింది కాబట్టి ఇదేంది అసలు కనిపించట్లేదు అని చెప్పేసి నాకే కొద్దిగా టెన్షన్ అనిపించింది అనమాట. అంటే ఇప్పుడు నాకు కనపడకపోతే ఆ పోగులు నేను తీయలేను కదా. ఇంకా మా వారికి కూడా మగ్గం పని చేత కాదు, ఆయన చేత తీపిచ్చడానికి కూడా ఆయనకి తెలియదు అనమాట. ఇంకా పోగులు తీయింది నేను నేయలేను, ఇదేంట్రా దేవుడా అనుకున్నాను అసలు ఆ గబకనప్పుడైతే మాత్రం. ఇంకా తర్వాత ఇంటి పక్కన వాళ్ళని పిలిచి తీపిచ్చుకుంటే బాగోదేమో, ఇప్పుడు ఈ పోగులు ఎలా తీయాలి అని కాసేపు అయితే చాలా టెన్షన్ పడ్డా. ఇదేంది హాస్పిటల్కి వెళ్ళాల్సిందేనా, మళ్ళీ ఇది సైట్ లాంటిది ఏమన్నా వచ్చిందా, ఎందుకు కనిపించట్లేదు అని చాలా టెన్షన్ పడ్డాను. ఇంకా చేసేది ఏం లేక ఇంకా మొగ్గలో నుంచి లేచి వచ్చి ఇంకా కాసేపు చల్లటి నీళ్ళతోటి కళ్ళను అద్దుకుంటూ ఇంకా ఒక పూటంతా రెస్ట్ తీసుకున్నాను. తీసుకొని ఇంకా ఒక 2 రోజులు అయితే సరిగా ఫోనే ముట్టుకోలేదన్నమాట. ఇంకా అప్పుడు కొంచెం ఫ్రీగా తగ్గినట్టుగా నాకైతే కళ్ళు అనిపించి ఇంకా కొద్దిగా రెస్ట్ తీసుకొని ఇంకా మొగ్గల్లోకి వెళ్ళి అలా పోగులు తీయగానే అప్పుడైతే మళ్ళీ క్లియర్గానే కనిపించింది నాకు తీయటానికి. ఇంకా నాకు అనిపించింది ఫోన్ ఎక్కువగా చూడటం వల్ల అలా అనిపిస్తుందేమో, కొద్దిగా ఫోన్కి దూరంగా ఉండాలని అయితే అనిపించింది అనమాట నాకు. ఏంటంటే నాకు ఈ పని చాలా ఇంపార్టెంట్ కదండి. నేను మగ్గంలోకి వెళ్తే పోగులు అనేవి తెగుతూ ఉంటాయి, అవి నేను తీసుకోవాలి కదా. నాకు అలా ఇబ్బంది అనిపిస్తే నేను ఈ పని అయితే చేయలేను కదా. దానివల్ల నేను కామెంట్లు అయితే కొద్ది రోజులైతే ఆపేయాలని అయితే అనుకున్నాను అనమాట. కానీ వీడియోకి కామెంట్లు లేకపోతే ఏదో వెలితిగా ఉందండి. అంటే ఇన్ని రోజులు బాగా అలవాటు అయిపోయింది కదా, వీడియో పెట్టిన వెంటనే అందరూ పలకరిస్తా కామెంట్లు చేస్తే అవి చదవటం బాగా అలవాటు అయిపోయింది కదా. ఇప్పుడు ఆ కామెంట్లు అనేవి రాకుండా ఉండేసరికి నాకేదో లోటులాగా, వెళ్తులాగా, ఏదో గిల్టీ ఫీలింగ్ ఏదో రకంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా అసలు నాకే ఇప్పుడు అర్థం కావట్లేదు, కామెంట్లు ఉంచాలా తీసేయాలా, ఏం చేయాలనేది నిజంగా అర్థం కావట్లేదు. ఇంకైతే ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.